ఇరువుగా ఇసుకలోన పొరలేన ఉడుతా భక్తికి కరుణించి బ్రోచితివని నెరనమ్మితిని తండ్రి పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఎంత వేడినా నీకు సుంతైన దయరాదు, ఎంత వేడినా నీకు సుంతైన దయరాదు, పంతంబు చేయ నేనెంత వాడను తండ్రి పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా. ప్రతిరోజు కాసేపైనా భగవంతుడి దగ్గర కూర్చొని చేసుకునే పూజ ఎంత హాయిగా ఉంటుందోనండి. ఇక్కడ పూజకి కావలసిన పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. అండ్ నేను ఈ బ్రాస్ విగ్రహాలన్నీ కూడా చాలా ఆచి తూచి జాగ్రత్తగా కలెక్ట్ చేసుకున్నాను. నాకు నచ్చినవన్నీ ఇంచుమించు కలెక్ట్ చేశానండి. దీనికి నాకు 2 సంవత్సరాల పైనే టైం పట్టిందండి. బట్ ప్రతిదీ కూడా నాకు ఎంతో ఇష్టమైన ముద్దు ముద్దు విగ్రహాలు అనమాట. అండ్ ఈ విగ్రహాల కోసమే నేను మొక్కల్ని కూడా పెంచుకున్నాను. అండ్ ఇక్కడ పూసిన పువ్వులన్నీ కూడా, భగవంతుడికి పెట్టిన పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు తెల్లవారుజామునే నిద్ర లేవటము, పైన కొంచెం పువ్వులు, కింద గార్డెన్లో పువ్వులు అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని రావడము. అండ్ హెల్పర్ కూడా వచ్చిందండి. సో పనులన్నీ కూడా ఇంచుమించు అయిపోయినాయి. టిఫిన్ అయితే ఏమీ చేయలేదు, బ్రెడ్ కాఫీ తాగేస్తాము. అండ్ మధ్యాహ్నం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి ఈరోజు. నైవేద్యం కూడా ఏమీ వండలేదండి. యాపిల్స్, ఆరెంజ్ ఉంటే అక్కడ పెట్టేశాను. కొంచెం గ్రేప్స్, కిస్మిస్ ఉన్నాయన్నమాట. సో పూజ అయితే చాలా హ్యాపీగా, ప్లెజెంట్గా, హడావిడి లేకుండా జరిగింది. అండ్ ఈ ముస్తాబ్ అంతా కూడా ప్రతిరోజు మన గార్డెన్లో పువ్వులు ఏరుకొని రావటము, పెట్టడం ఇదంతా కామనేనండి. అండ్ ఈ దీపాలకి నేను టిష్యూ పేపర్తో ఒకసారి తుడిచేసి, వెట్ టిష్యూస్ ఉంటాయి కదండి, వాటితో శుభ్రంగా తుడిచేసి, మళ్ళీ వాటర్తో ఒకసారి తుడిచేసి, క్లాత్తో కూడా తుడిచేసి అప్పుడు పెట్టేశాను అనమాట. దేవుడి విగ్రహాలన్నీ పువ్వులు తీసేసి శుభ్రంగా క్లాత్తో తుడిచేసి, నిన్నటి అక్షంతలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా క్లాత్తో తుడిచేసి, ఏవి కదపనండి, జస్ట్ ముందుకి వెనక్కి లాగేసి శుభ్రంగా తుడిచేశాను. తుడిచేసిన తర్వాత పీట మనం రెడీ చేసుకున్నాం కదండి, ఆ ముగ్గు కూడా తుడిచేసి చక్కగా మంచిగా వరిపిండితో ముగ్గు పెట్టుకున్నాను. ఎంత హ్యాపీగా అనిపించిందోనండి. ఏంటి ఏదో చేసేయాలి ఇంకే అంటే ఏమంటారు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, నైవేద్యాలు అవి ఇవి హడావుడి పడిపోయి అది చేస్తే అది ఒక అందం. అండ్ ఇలా చేసినా కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. నేనైతే మాత్రం ఈరోజు పూజకి మరీ హ్యాపీ ఫీల్ అయ్యాను.
బయటికి వెళ్ళటానికి అవ్వలేదండి, నిన్నంతా వర్షం పడిపోయింది కదా. సో కొబ్బరికాయ అరటిపళ్ళు అవి తెచ్చుకోవడానికి అవ్వలేదు, వెళ్ళి తెచ్చేవాళ్ళు కూడా లేకుండా అయిపోయింది. అందుకనేసి ఉన్న వాటితోనే దీపం పెట్టేసుకున్నానండి. వీలైతే తర్వాత మన వీడియో అయిపోయిన తర్వాత కొంచెం పరమాన్నం వండేసి పెట్టేస్తాను. నాకు ఇంట్లో పనులు చేయడమైనా, ఇట్లా ముగ్గులు వేయటమైనా వరిపిండితో అండి. చాక్పీస్ తోటి ఏదో ఒక బాధపడి వేసేస్తాను, కానీ వరిపిండితో ముగ్గు వేయడం అంటే ఎంత ఇష్టమో కానీ అస్సలు నా చేతిలో పడదు. అట్లనే స్టిచ్చింగ్ అన్నా, ఇంకేమిటి సాంగ్స్ అన్నా, మంచి మంచి స్తోత్రాలు నేర్చుకోవడం అన్నా చాలా చాలా ఇష్టం అండి. గార్డెనింగ్ అంటే మరీ ఇష్టము. ఎందుకు ఇవి చెప్తున్నానంటే వీటన్నింటికీ కూడా మనకి పెద్దగా ఖర్చు ఏమీ అయిపోదండి. కొంచెం ఓపిక, కొంచెం టైము, మన మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకుంటే ఇవన్నీ కూడా చాలా ఈజీ అండి. అంటే ఎవరికైనా నేర్చుకోవాలని ఉండొచ్చు, కాకపోతే టైం లేదనో లేకపోతే ఎలా నేర్చుకోవాలో తెలియక కూడా వెనకబడవచ్చు. అందుకని నేను చెప్తున్నానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న సిస్టర్స్ అయితే తప్పకుండా మీకు ఏది ఇష్టమో, ఇవే చేయాలని లేదండి, ఏది ఇష్టమో దాని వైపు రోజులో కొంత టైం పెట్టారనుకోండి, మీ మనసంతా కూడా ప్లెజెంట్గా ఉంటుందండి. అండ్ మనకి ఇష్టమైన పనులు, మనకి కష్టమైన పనులు సార్ట్అవుట్ చేసుకొని అందులో ఏది చేస్తే మనం ఆ రోజంతా కూడా ప్రశాంతంగా ఉంటాము అన్నది లిస్ట్ అవుట్ చేసేసి దాన్ని మీరు ఫినిష్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఆ రోజంతా కూడా సాఫీగా వెళ్తుందండి. మీకు అర్థమవుతుందా అండి? ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాళ్ళం, మనకెందుకు ఇంత ప్రయారిటీ, లేకపోతే ఇంత లిస్ట్ అవుట్ ఇదంతా చేసుకోవడం ఎందుకు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎవరికైనా సరే, మనకే కాదు, జాబ్ చేసే వాళ్ళు అవనివ్వండి, ఇంట్లో ఉండేవాళ్ళు అవనివ్వండి, చిన్న పిల్లలు అవనివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్ అవనివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అవనివ్వండి, లేదా మాలాగా నాలాగా మిడిల్ ఏజ్లో ఉండేవాళ్ళు అవనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా 24 గంటలు జాగ్రత్తగా వెళ్ళలేదనుకోండి చాలా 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 ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. సో అందరికీ ఉండేది 24 గంటలే. ఆ 24 గంటల్లో ఎంతమంది ఎన్ని రకాలుగా అవస్థ పడుతున్నామో. రాత్రి పడుకోవాల్సిన టైంలో నిద్ర రాదు, ఉదయం లేవాల్సిన టైంలో తెలివి రాదు, మధ్యాహ్నం పడుకుందామంటే రెస్ట్ దొరకదు, ఒకవేళ రెస్ట్ దొరికిన తర్వాత ఇంకేవేవో వ్యాపకాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ కూడా వెరసి తడిసి మోపెడై మనకి అస్సలు డిస్టర్బ్ అంటే ప్రశాంతతే లేకుండా చేస్తాయండి. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఆందోళనకు కారణాలు అసలు చాలా ఎక్కువండి. ఇది అని పర్టిక్యులర్గా చెప్పలే, ఎవరికి ఏది ఆందోళన కలిగిస్తుందో అస్సలు తెలియదండి. అండ్ ఆందోళన ఎక్కువైతే మానసికంగా కూడా మనం చాలా దెబ్బతింటాము, అనారోగ్య పరిస్థితులు వచ్చేస్తాయి. కారణాలు కూడా ఫలానా అని చెప్పలేమండి. మీకు అర్థమవుతుందా? ఇంట్లో ఎవరు మన మాట వినటం లేదనో, ఆర్థిక ఇబ్బందుల వలనో, లేకపోతే తప్పదు కాబట్టి కొన్ని పనులు చేయాల్సి రావటము. ఎందుకంటే ఇంట్లోనే ఉంటూ అలా పనులు చేయడం ఎవరికీ నచ్చదండి. అలానే ప్రతిరోజు జాబ్కి వెళ్ళి అక్కడ వర్క్ చేయడం కూడా చాలామందికి నచ్చకపోవచ్చు. ఇది కొద్ది రోజులుండి కొద్ది రోజులు లేకపోతే పర్వాలేదు, కానీ ఎప్పుడూ కూడా మనం చేసే పని మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల, లేకపోతే చెయ్యక తప్పదు కాబట్టి చేయటం వల్ల ఇది అలా కంటిన్యూ అయిందనుకోండి, మనకి కొంచెం కష్టమే అండి. అందుకే అప్పుడప్పుడు నేను ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. ఈరోజు నేను నా గార్డెను, నేను కలెక్ట్ చేసుకున్న పుస్తకాలు, నేను సరదాగా వేసుకునే పెయింటింగ్స్ అంటే ఏం లేదండి, కుండలకు పెయింట్ వేసేస్తూ నాకు ఎంత ఇష్టమోనండి పెయింట్ వేయడము. చీరల మీద వాటి మీద వేసేదాన్ని. ఇప్పుడైతే అవేవి కాదండి, చిన్న చిన్న కుండలు తెచ్చుకోవడము, పీటలకు వేయడము, డోర్లకు వేయడం, మనకి ఎక్కడైనా నచ్చిన దగ్గర ఊరకనే జస్ట్ ఎలానా ఉన్నాయి కదా, పెద్ద ఖర్చు ఏమీ అయిపోదు, కానీ మనకి ఎంత సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందోనండి ఈ వర్క్ వల్ల. ఇంతకీ ఏం చెప్తున్నాను, చాలామంది ఎలా ఉంటామంటే రొటీన్లో పడిపోయి ఈరోజు బాగోకపోయినా రేపు బాగుంటుందిలే, భవిష్యత్తు కుమ్మేసుకోవచ్చు, ఎరగదీసేస్తాం అని చెప్పేసి రాత్రంతా నిద్ర పట్టదు. వర్తమానం అంతా కూడా కష్టంగా ఉంటుంది. తర్వాత మంచి రోజులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు, కానీ ఆ మంచి రోజుల కోసం మనం ఏం చేస్తున్నామండి, మన రొటీన్ని ఎలా మార్చుకుంటున్నాం, మన షెడ్యూల్ని ఏ విధంగా చేసుకుంటున్నాం, అండ్ మన ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయి ఏండి. నెగిటివ్ థాట్స్ కనుక వచ్చింది అంటే రాత్రులు నిద్ర పట్టదు. నిద్రలేమి అన్నిటికంటే పెద్ద సమస్య అండి. రాత్రి పడుకోవలసిన టైంలో నిద్ర రాకపోతే ఇంకా ఎక్కడ లేని అనవసరమైన ఆలోచనలు, బెంగ, భయము, దానివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్, విపరీతమైన అలసట, తింటే అరగదు, తినకపోతే నీరసం. అసలు ఫస్ట్ ఎవరైతే హాయిగా నిద్రపోతారో వాళ్ళంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో లేరండి. నిద్ర సమస్య వల్ల ఒకలాగా ఉంటే ఏదైనా విషయం జరగకపోయినా జరుగుతుందో ఏంటో అని భయపడ్డం, భ్రమపడ్డం, ఉన్నట్టుండి ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడ్డం, గతంలో జరిగిన ఏ పీడకల్లో ఏ భయంకరమైన సంఘటనలో పదే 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 గుర్తుకు రావటం, ఈ ఆలోచనలన్నీ ఇలా మన బుర్రను తినేస్తూ ఉంటే నలుగురిలోకి వెళ్ళాలనిపించదు, వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరు పిలిచినా పలకము, ఎక్కువ టైం ఒంటరిగా ఉంటాము, ఇంకా సరిగా టైంకి తినము, నిద్ర లేవము, నిద్రపోము. ఒకటి కాదండి, దీనికి మన చుట్టూ ఉన్న వాతావరణము లేకపోతే వ్యక్తులు వీళ్ళందరూ ఎంత కారణమైనా కూడా మనకి మనమే ఒక పెద్ద కారణమండి. ఆర్థిక పరిస్థితులు బాలేవనో, పిల్లలు సరిగా చదవటం లేదనో, మాట వినటం లేదనో, ఫోన్ ఎక్కువగా చూస్తున్నారనో, టైంకి నిద్ర లేవటం లేదనో, ఫ్రెండ్ సర్కిల్ కొంచెం బ్యాడ్గా ఉందనో, బయటికి వెళ్ళిన పిల్లలు లేటుగా వస్తున్నారనో, ఆడపిల్లలు మాట వినట్లేదనో, లేకపోతే ఈయన మనల్ని కించపరుస్తున్నారనో, మన ఉనికిని ఎవరు అసలు పట్టించుకోవట్లేదనో, మన మాటకి విలువే లేదనో, ఇలాంటివన్నీ కూడా మన బ్రెయిన్లో పదే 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 ఏంటి అన్నీ సవ్యంగా ఉన్న ఒక్కోసారి ఫీజులు, బిల్లులు ఇవన్నీ కూడా భయపెడుతూ ఉంటాయండి. అండ్ అవసరం కోసం చేసిన అప్పులు, వాటి తాలూకా ఇంట్రెస్ట్లు, నెలొచ్చేసరికి ఈఎంఐలు, లేకపోతే ఇంటి మీద తెచ్చిన అప్పు, ఇవన్నీ కూడా అందరికీ ఉంటాయండి, ఎవరికైనా ఉంటాయి. అంటే మరీ రిచ్ వాళ్ళకు కూడా ఉంటాయండి. ఎవరికి తగిన ఏదో అంటే గంతకు తగ్గ బొంత, లేకపోతే ఏంటో నాకు సామెత కరెక్ట్గా గుర్తు రావట్లేదు, కానీ ఎవరికి తగ్గ రీతిలో వాళ్ళకి స్ట్రెస్సు, అప్పులు, అన్ని భయాలు ఉంటాయండి. ఇష్టం లేని పెళ్ళో, ఇష్టం లేని ఉద్యోగమో, ఇష్టం లేని ప్లేసో, ఇష్టం లేని ఇల్లో, ఇష్టం లేని కుటుంబ సభ్యులో, ఇష్టం లేని చెప్తున్నాను కదండి పనో, ఏదో ఒకటి. అది కొద్ది రోజులో, ఒక వారమో 2 వారాలు అయితే పర్వాలేదు, కానీ ఈ అసంతృప్తి జీవితకాలం ఉన్నదనుకోండి, నెలలు సంవత్సరాల తరబడి ఉన్నదనుకోండి, తప్పకుండా అది మనల్ని తినేస్తూ ఉంటుందండి. సో వీటన్నిటిని మనం మార్చలేమండి. మనం సొసైటీలోంచి బయటికి వెళ్ళిపోలేము, కుటుంబ వ్యవస్థని కాదనలేము, మన ఫ్యామిలీని వద్దనుకోలేము, మనం ఒక్కరము బతికేయలేము. మీకు అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా వద్దనుకున్నా కూడా మనం చేయాల్సిన బాధ్యతలు, కర్తవ్యం. సో ఇందులోంచి మనం బయటకు రావాలంటే, ఎండి బోర్ కొడుతుందా ఈరోజు? ఏం లేదండి, నాకు ఇది ఎందుకో చెప్పాలనిపించింది. ఇప్పుడు బాగా డబ్బుంటేనే సంతోషంగా ఉంటాము, అందరూ మన మాట వింటేనే సంతోషంగా ఉంటాము, అందరూ మన చెప్పు చేతుల్లో ఉంటేనే సంతోషంగా ఉంటాము, ఆర్థికంగా లేకపోతే మంచి ఉద్యోగం ఉంటేనే సంతోషంగా ఉంటాము, లేకపోతే వాళ్ళు ఇలా అన్నారు కాబట్టి మనకి కొంచెం బాధగా అనిపిస్తుంది. అసలు మన సంతోషానికి వేరే వాళ్ళని, వాళ్ళు భర్త అవ్వనివ్వండి, పిల్లలు అవ్వనివ్వండి, మన చుట్టూ ఉండే పరిసరాలు అవ్వనివ్వండి, ముందు బ్లేమ్ చేయడం ఆపండి. ముందు బ్లేమ్ చేయడం ఆపండి. మీరేం చేస్తున్నారో చూసుకోండి. మీ బాధ్యత ఏంటి? మీ పిల్లల్ని, మీ భర్తని, మీ ఇంటిని చక్కదిద్దుకోవడం. సో మీకు అవన్నీ కూడా ఫస్ట్ ప్రైమరీ, అవి చెయ్యాలి. ఆ తర్వాత మీ హాబీస్ ఏంటి, మీరేం చేస్తే సంతోషంగా ఉంటారు. రోజులో ఒక 8 గంటలు వాళ్ళకి కేటాయించండి, 8 గంటలు మీకు కేటాయించుకోండి, ఓ 8 గంటలు నిద్రపోండి. మీకు అర్థమవుతుందా? దీన్ని మీరు ఎలా డివైడ్ చేసుకుంటారన్నది మీ ఇష్టం. ఇది ఎవరికైనా వర్తిస్తుందండి, చదువుకునే వాళ్ళకో జాబ్ చేసే వాళ్ళకో కాదు, మనకు కూడా వర్తిస్తుందండి. 8 3 24 కదా. సో 8 గంటలు మీకోసం తీసుకోండి. పుస్తకాలు చదువుతారా, దేవుని స్తోత్రాలు నేర్చుకుంటారా, పాటలు నేర్చుకుంటారా, డ్యాన్స్ నేర్చుకుంటారా, స్విమ్మింగ్ నేర్చుకుంటారా, టెన్నిస్ ఆడతారా, బయటికి వెళ్ళి కుట్లు అల్లికలు నేర్చుకుంటారా, లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా కాసేపు బయటకు వెళ్తారా, లేదా ఏ మందిరానికైనా వెళ్తారా, ఒక మూవీకి వెళ్తారా, ఒక ఇష్టమైనది తింటారా, లేకపోతే పార్లర్కి వెళ్ళి ఒకసారి మిమ్మల్ని మీరు సరికొత్తగా చేయించుకుంటారా. అర్థమవుతుందా అంటే దీనికి ఏం పెద్దగా ఏమీ అమౌంట్ పడిపోదు, పెద్దగా లక్షల లక్షలు ఖర్చు కూడా అయిపోదు. మీ మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టండి, జిమ్ జాయిన్ అవ్వండి, యోగా చేయండి, వాకింగ్కి వెళ్ళండి, ఎక్సర్సైజ్ చేయండి, మీకు నచ్చిన మీకు సూట్ అయ్యే డ్రెస్ వేసుకోండి. అండి పార్లర్కి వెళ్ళారనుకోండి, ఐబ్రోస్ చేయించుకునేటప్పుడు మీ ఫేస్ని బట్టి మీకు ఏ స్టిక్కర్ సూట్ అవుద్ది, ఏ విధంగా దువ్వుకుంటే బాగుంటుంది, హెయిర్ కట్ ఏది బాగుంటుంది, ఇలాంటివన్నీ కనుక్కోండి. అట్లనే మంచి మంచి పుస్తకాలను కలెక్ట్ చేయండి. ఖాళీ టైంలో ఖచ్చితంగా రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా బుక్ చదవండి. అలానే డ్రాయింగ్ ప్రాక్టీస్ చేయండి. శారీ పెయింటింగ్ అవనివ్వండి, లేకపోతే డిఐవైస్ ఉంటాయి కదండి, ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది చేయండి. ఏమీ లేదనుకోండి హాయిగా గెంతండి, లేదా మేడ మీదో లేకపోతే కింద ఒక 2 మొక్కలు తెచ్చి పెంచుకోండి. లేదా మీకు ఇష్టమైనవన్నీ కలెక్ట్ చేసుకోండి. అది డ్రెస్ అవనివ్వండి, శారీస్ అవనివ్వండి, దేవుడి విగ్రహాలు అవనివ్వండి, ఏవైనా సరే కలెక్ట్ చేసుకోండి. మీకు ఇచ్చిన డబ్బుల్లో మీ గ్రాసరీకనో లేకపోతే దేనికైనా ఇచ్చిన దాంట్లోనూ డబ్బులు మిగిలితే మీ హాబీస్ మీద పెట్టండి. లేదనుకోండి నిర్మోహమాటంగా మీకు కూడా నెలలో ఎంత కావాలి అలా అనేసి వేలకు వేలు అనండి. మన బడ్జెట్ని బట్టి, మన ఇంటి అవసరాలను బట్టి ఎంతో కొంత తీసుకోండి. తీసుకొని మీ హాబీస్ మీద, మీకు ఇష్టమైన వాటి మీద వాటిని స్పెండ్ చేయండి. మీకు అర్థమవుతుందండి? ఇప్పుడైతే యూట్యూబ్లో ప్రతిదీ నేర్చుకోవచ్చండి. చక్కగా మ్యూజిక్ నేర్చుకోండి, లేకపోతే వేరే లాంగ్వేజ్ నేర్చుకోండి, మీ ఇష్టం అండి. మీకు ఏది ఇష్టమో నాకు తెలియదు కదా, జస్ట్ ఇది నేను కొంత అవగాహన కోసమని ఇన్ని చెప్తున్నాను. మీకు ఏది నచ్చితే అది చెయ్యండి. అంతేగాని వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు ఏదో కొనుక్కున్నారని, వాళ్ళకి కారు ఉందని, వాళ్ళకి సొంత ఇల్లు ఉందని, వాళ్ళ పిల్లలకి ఎక్కడో సీట్లు వచ్చాయని, వాళ్ళు జాబ్ చేస్తున్నారని, వాళ్ళు చాలా హడావిడిగా ఉంటారు, కలివిడిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఇదంతా మీ వెర్షన్ అండి. వాళ్ళు లోపల లోపల ఎన్ని పడుతున్నారు మీకు ఎట్లా తెలుస్తుందో చెప్పండి. మీరు ఎలా ఉన్నారు, మీరేం చేస్తున్నారు, మీ మైండ్ సెట్ ఏంటి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా? ప్లెజెంట్గా ఎర్లీ మార్నింగ్ లేవాలనిపిస్తే లేవండి, గోరువెచ్చటి నీళ్లు తాగండి, కాసేపు నేచర్లో అలా నడవండి. మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ, లేదు టీవీ ఆన్ చేసుకొని చక్కగా ఆసనాలు వేయండి. ఇంకా లేదు ఏదో ఒక దొరుకుతాయి కదండి వీడియోస్, వాటిని చూస్తూ గెంతండి మీరు కూడాను. లేదా వాకెట్ హోమ్ లాంటిది ట్రై చేయండి. ఎంత హాయిగా ఉంటుందో చూడండి. మీ బాడీ అలిసిందనుకోండి, మీ బ్రెయిన్కి ఒక మంచి సిగ్నల్ వెళ్తుందండి. రోజంతా కూడా మీరు హుషారుగా ఉండేలా చేస్తుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మా గేట్ కంటే కూడా మా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ముందుకు వచ్చేసిందండి. యాక్చువల్గా కార్ తీసుకుందామని అదంతా కూడా గచ్చు చేసేసాము. మాకు కార్ రాలేదు సరికదా, మళ్ళీ మొక్కలే వచ్చాయన్నమాట. ఇక్కడ మా పాపయ్య కలర్ వస్తుంది. ఇదంతా కూడా నేను చూసి పొంగిపోతూ ఉంటానండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి అక్కడ మట్టి కానీ, కంపోస్ట్ కానీ, పేడ తాలూకు ఎరువు కానీ ఇవన్నీ కూడా నేను గ్యాదర్ చేసి ఎంతో కష్టపడి మొక్కలన్నీ కూడా పెంచుకున్నానండి. వీటికి కూడా నాకు 2.5 సంవత్సరాల దగ్గర పట్టిందండి. నా బ్రాస్ విగ్రహాలు, ఈ గార్డెన్ ఇవన్నీ కూడా నాకు ఇప్పటికీ 2.5 ఇయర్స్ అండి. నేను ఎంతో హ్యాపీగా అనిపించిందండి ఈ 2.5 సంవత్సరాలు, ఒక 3 ఏళ్ళండి.
ఎంత హాయిగా అనిపించిందంటే అంత కష్టపడ్డానండి. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోరు. సో కింద నుండి దూరంగా ఉన్న పొలంలోకి వెళ్ళి అక్కడ పేడని సేకరించి, గొర్రెగత్తాన్ని సేకరించి, పక్కనున్న మట్టిని సేకరించి అవన్నీ తీసుకుని వచ్చి పైన ఎండబెట్టుకొని వాటిని కలిపి ఇసుక వేసి అంతా చేశాక గోళాల్లో పెట్టుకొని ఈరోజు ఈ మడులు కట్టుకోవడము, ఈ పెయింట్ వేయడం, ఇవన్నీ ఇదంతా ఒక రూపురేఖకు రావడానికి చాలా టైం పట్టిందండి. అలా అనేసి ఇక్కడ మేము పర్మనెంట్గా ఉండిపోతామంటే కాదు. ప్రెజెంట్ నేను సంతోషంగా ఉండడానికి నాకు కొంత వ్యాపకం కావాలి. అందుకని నేను ఈ మొక్కలనైతే పెంచుకున్నానండి. మాకు చుట్టూతా మొక్కలు ఉండటం వల్ల విపరీతమైన పురుగులండి. మొక్కలు కాదు, చెట్లు ఉంటాయి మాకు చుట్టూతా విపరీతమైన పురుగులు. అయినా సరే మా మేడ ఒకటి పాతది, దీనివల్ల మాకు ఎంత చాకిరీ అవుతుందంటే నాచు పట్టేస్తుంది, ఆకులు పడిపోతాయి, వర్షం నీళ్ళు ఉండిపోతాయి. అవన్నీ కూడా తుడుచుకుంటామండి, తుడుస్తూనే ఉంటాం పైనుంచి కింద వరకు. వారానికి 2-3 సార్లు అయినా తుడుస్తూనే ఉంటాము. ఇంట్లో పనులు కాకుండా ఇవంతా కూడా ఎడిషనల్ పనులు అయినా సరే ఎంతో హాయిగా అనిపిస్తుందండి. అక్కడ మీకు చూసారా వాటర్ కనిపిస్తుందా? అక్కడ వాటర్ అలా ఉండిపోతుందండి. దాన్ని మేము ప్రతిరోజు కూడా తుడుస్తూనే ఉండాలి. వర్షం పడిందంటే మాకు మళ్ళీ కంగాలు, ఎండ వచ్చిందంటే ఆకులన్నీ పడిపోతాయి, అలాగే శీతాకాలం అయితే పురుగులు. అలా అనేసి ఆగలేదండి, ఎందుకంటే నాకు వ్యాపకం కావాలి. సో మీకు ఏ వ్యాపకం ఉంటే సంతోషంగా ఉంటారో, మీరు ఏం చేస్తే సంతోషంగా ఉంటారో, మీకు యోగా ఇష్టమో, ఎక్సర్సైజ్ ఇష్టమో, జిమ్కి వెళ్ళటం ఇష్టమో, ఏదో ఒకటండి. మీ ఒంటిని మీరు అలిసేలా చేసుకుంటే మీకు మంచి ఆలోచనలు వస్తాయి అండ్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఫైనల్గా ఫుడ్ కూడానండి, ఫుడ్ కూడా ఉప్పు, కారాలు, మసాలాలు ఇవన్నీ కూడా తగ్గించేసేయండి. తగ్గించేసి కొంచెం కొంచెం తినాల్సిన దానికంటే తక్కువ తినండి, నష్టమేమీ లేదు. వెయిట్ తగ్గడానికైనా, మంచి ఆలోచనలు రావటానికైనా, ఆరోగ్యం అంటే ఆరోగ్యం బాగుందనుకోండి మనసు బాగుంటుంది, మనసు బాగుంటే ఆటోమేటిక్గా లైఫ్ బాగుంటుందండి. వీటన్నిటికీ కూడా ఒకదానితో ఒకటి ఇంటర్లింక్ ఉంటాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నానో లేదో దయచేసి నా మాటల తాలూకా మీనింగ్ని మీరు అర్థం చేసుకోండి. మంచి ఫుడ్ తినండి, మంచి అలవాట్లు చేసుకోండి, మంచి హాబీస్లో ఉండండి, ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఎవ్వరి మీద మనకి కోపం వద్దు, ఎవరి మీద మనకి అసూయొద్దు, మన గురించి మనకి తప్పించి వేరే వాళ్ళ గురించిన ఆలోచనలే వద్దండి. అమ్మయ్య, మీకు మ్యాక్సిమం నా ఆస్తి అంతా చూపించేశానండి ఈరోజు. కింద నుండి పై ఫ్లోర్ వరకు ఉన్న మొక్కలు, లోపలున్న పుస్తకాలు, దేవుడి విగ్రహాలు, ఇవేనండి నా ఆస్తి. అండ్ నా మిషన్ ఒకటండి, నాకు భలే ఇష్టం. నాకు టైం పాస్ అవ్వాలంటే అండి నేను డైరీ కూడా రాస్తానండి. కాకపోతే డైరీలోని అన్నీ రాయను, కొన్నే రాస్తాను. ఇక మీదటైతే రోజువారీ షెడ్యూల్ కూడా రాద్దామని అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి. మనం ఒకసారి బడ్జెట్ గురించి ప్రతి ఒక్కరు రాసుకుంటాం, కానీ మన లైఫ్లో ఏం జరుగుతుందో, ఆ రోజు మనం ఏం చేసాం అన్నది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా సంతోషంగా ఉండాలని నాకు అనిపిస్తుంది. సో నేను డైరీ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అలోవెరా ప్లాంట్స్ అయితే ఎంతెంత సైజ్ అయిపోయినాయండి. ఇవాళకైతే ఇదే వీడియో.
రేపు మరో మంచి వీడియోతో, వీడియో అయ్యింది అనేసరికి కిందకు వచ్చేసరికి మా అమెజాన్ అబ్బాయి మనకి విగ్రహం తీసుకొచ్చారండి. శ్రావణ శుక్రవారం ఈ గణపయ్య మన ఇంటికి వచ్చారనమాట. భలే క్యూట్గా ఉన్నారండి, నాకు బాగా నచ్చింది. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. Have a good day. God bless you.